Welcome to Maa inti muchatlu. బాగున్నారండి అందరూ? నేను మీ లక్ష్మీని అండి. ఇక బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా పని అంతా అయిపోయాక స్నానం చేసి ఇలా పూజ గది అయితే శుభ్రం చేసుకుంటున్నా. పాత ఇంట్లో అయితే ఇట్లా సపరేట్గా లేదండి. మేము ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి నాకు ఇలా కోరిక అనమాట, సపరేట్గా పూజ గది ఉండాలని. కానీ నాకు అవ్వలేదు, మా ప్లేస్ లేదని చెప్పి. మా సొంత ఇంట్లో కూడా ఇట్లా లేదు మాకి. ఎక్కడ ఇల్లు రెంట్కు తీసుకున్న క్వార్టర్స్లో అయినా కూడా మాకు ఎప్పుడు ఇట్లా పూజ గది అయితే సపరేట్గా దొరకలేదండి. ఈ ఇంట్లో అయితే నాకు అనుకున్నట్లుగా ఇక్కడ పూజ గది అయితే సపరేట్గా ఉందండి. ఇంకా ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు సరే ఏదో ఇంకా ఆ ముచ్చట కూడా తీరుతుంది అని అనుకున్నానండి. కానీ ఒక పక్క సంతోషము ఉంది, ఒక పక్క బాధ ఉందండి. ఆ బాధ ఏంటంటే, బాబు పాత ఇంట్లో ఉన్నప్పుడు ఉదయాన్నే లేచి స్నానం చేసి ముందు రోజు పెట్టిన పూలు ఒత్తి అన్నీ తీసేసి చక్కగా దీపం పెట్టేవాడండి. ఇంకా అలాగే సూర్య నమస్కారం కూడా చేసేవాడు. ఇలా చిన్నప్పటి నుంచే మా ఇద్దరు పిల్లలకి అలవాటు చేశానండి నేను. ఇంకా వాళ్ళు అలా దీపం పెట్టి వెళ్ళిపోయాక నేను తర్వాత పనులన్నీ చేసుకొని ఇంకా పువ్వులు ఉంటే పువ్వులు పెట్టి, లేకపోతే ప్రమిదలు ఇంకొంచెం నూనె పోసి దండం పెట్టుకునేదాన్ని. ఇంకా శుక్ర శనివారాల్లో అయితే నీట్గా ఇంకా మంచిగా చేసుకునేదాన్ని, ప్రసాదం అది నైవేద్యం అది చేసి నాకు ఓపిక ఉన్నంత. కానీ ఇక్కడికి వచ్చాక దేవుడి గది సపరేట్గా ఉండడం వల్ల ఉదయాన్నే స్నానం చేయకుండా ఆ రూమ్లోకి వెళ్ళి తుడిచి తడిబట్ట పెట్టలేను. ఇంకా వాడు అదంతా చేసి పెట్టాలంటే చేత కావట్లేదు వాడికి. ఇంకా స్కూల్ టైం కూడా అయిపోతుంది వాడికి. ఇంకా అది కుదరట్లేదు. ఇంకా కనీసం దండమైనా పెట్టుకో అని చెప్తున్నాను. ఒక్కోసారి హడావిడిలో పడిపోయి అది కూడా మర్చిపోతున్నాడండి. అది కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి మంచి అలవాట్లు చిన్నప్పటి నుంచి నేర్పించాలన్నది నా ఉద్దేశం అండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళలో దైవభక్తి నేర్పించడం వల్ల దేవుడిపైన నమ్మకం, అలాగే చెడు మార్గాలకి వెళ్ళరని నమ్ముతానండి. ఏదైనా తప్పు చేయాలన్నా ఇలా చేయడం వల్ల దేవుడు మనల్ని శిక్షిస్తాడు కదా అనే ఒక భావన అయితే వాళ్ళ మనసులో కలుగుతుందని నా నమ్మకం అండి. అందుకే మా ఇద్దరి పిల్లలకి చిన్నప్పటి నుంచే ఈ అలవాటు చేశాను. కానీ ఇక్కడికి వచ్చాక అది కుదరట్లేదండి బాబు పెట్టడానికి. అసలు చిన్నప్పుడు అయితే స్నానం చేసి వచ్చి టవల్ కట్టుకొని ఆ దీపం పెడతా ఉంటే ఆ గంట వాంచుతాడు కదా అండి, అది ఆ చెయ్యి తిప్పినంతసేపు ఆ గంట పట్టుకున్న చెయ్యి కూడా ఆ బత్తీలతో పాటు తిప్పేవాడండి. చాలా నవ్వు వచ్చేది. మరి మీరేమంటారండి, నా ఆలోచన కరెక్ట్ అంటారా లేదా? ఇవండి ఇవాల్టి మా ఇంటి ముచ్చట్లు.